వినాయక చవితి పండుగ భారతదేశంలో అతిపెద్ద పండుగలలో ఒకటి. వినాయక చవితి పండుగ సంవత్సరానికి ఒకసారి వస్తుంది. సాధారణంగా వినాయక చవితిని ఘనంగా నిర్వహిస్తారు. ఎవరిని వీలుని బట్టి వాళ్ళు ఒక రోజు, 3 రోజులు లేదా 5 రోజులు, 9 రోజులు, 11 రోజుల పాటు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి తర్వాత ఆఖరి రోజున నీటిలో నిమజ్జనం చేయడం ఆనవాయితీగా వస్తుంది. అయితే అందరి కష్టాలు తీర్చే వినాయకుడికి ఈసారి పండుగ శకునం ఎదురైంది. వినాయకుడిని వీధిలో ప్రతిష్ఠించాలంటే పోలీసులు అనుమతి తీసుకోవాలనే నిబంధన ఉంది. అయితే ఖైదీలను పోలీసులు వ్యాన్లో ఎక్కించినట్లు వినాయకుడిని పోలీసు వ్యాన్ ఎక్కించడం కలకలం రేపింది. బెంగళూరు పోలీసులు వినాయకుడిని అరెస్ట్ చేసి చరిత్రలో నిలిచిపోయారు. బెంగళూరు పోలీసులు వినాయకుడిని అరెస్ట్ చేసి పోలీస్ వ్యాన్ లో పెట్టిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఊరేగింపులో ఉండాల్సిన వినాయకుడు పోలీస్ వ్యాన్ లో కూర్చొని ఉన్న ఫోటో ఒకటి సంచలనం సృష్టించింది. శాంతియుతంగా నీటిలో మునిగిపోవాల్సిన వినాయకుడిని పోలీస్ వ్యాన్ ఎక్కించడంతో మా వినాయకుడికి ఎన్ని కష్టాలు వచ్చాయరా అంటూ దేవుడా అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. పోలీస్ వ్యాన్ లో ఖైదీగా ఉన్న గణేశుడి విగ్రహం ఫోటో ఎక్కడిది అని అందరూ ఆరా తీస్తున్నారు. ఈ ఘనకార్యం చేసింది బెంగళూరు పోలీసులు అని తెలుసుకొని అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మండ్యలోని నాగమంగల్లో జరిగిన అల్లర్లను ఖండిస్తూ కొందరు హిందూ కార్యకర్తలు బెంగళూరులో నిరసన తెలిపారు. ఈ సమయంలో వినాయకుడి విగ్రహాన్ని నిరసనకారులు వారి వెంట తీసుకెళ్లారు. తొలుత ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అంతేకాకుండా తమ వద్ద ఉన్న వినాయకుడి విగ్రహాన్ని ఎక్కడ ఉంచాలో తెలియక ఆందోళనకారులు వారి చేతిలో పెట్టుకున్నారు. అయితే పోలీసులు ఓవరాక్షన్ చేసి ఆందోళనకారులతో పాటు వినాయకుడిని అరెస్ట్ చేసి పోలీస్ వ్యాన్ ఎక్కించారు. అక్కడున్న వారు ఫోటోలు తీసి ఆ ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయడంతో వైరల్ అయ్యాయి. హిందూ కార్యకర్త పునీత్ కేరహల్లి నేతృత్వంలో బెంగళూరులో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ వీడియోను షేర్ చేసిన పునీత్ కేరహల్లి మా వినాయకుడిని అరెస్ట్ చేసి కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం దేశ చరిత్రలో నిలిచిపోయిందని ఆరోపించారు. బహుశా దేశంలో ఎక్కడ కూడా ఇంతవరకు వినాయకుడిని అరెస్ట్ చేయలేదని, బెంగళూరు పోలీసులను వినాయకుడిని అరెస్ట్ చేసి గిన్నిస్ బుక్ రికార్డులో చోటు సంపాదించాలని ప్రయత్నిస్తున్నారని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. కర్ణాటకలోని మండ్య జిల్లాలోని నాగమంగల్ పట్టణంలో వినాయకుడి నిమజ్జనం సందర్భంగా ఊరేగింపు జరిగింది. నాగమంగల్ పట్టణంలోని చామరాజ్ నగర్ జీవవర్గి జాతీయ రహదారిలో వినాయకుడిని విగ్రహం ఊరేగింపు వచ్చిన సందర్భంగా ఓ వర్గం వాళ్ళు రాళ్లతో దాడి చేశారు. ఆ సందర్భంగా హిందూ సంఘాలు కార్యకర్తలు కూడా ఆందోళనకు దిగడంతో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. రెండు వర్గాలు రాళ్లు, బాటిళ్లతో పరస్పరం దాడులు చేసుకున్నారు. పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు 4-5 సార్లు లాఠీ ప్రయోగించి పరిస్థితిని అదుపు చేసేందుకు నానా తంటాలు పడ్డారు. నాగమంగల్లోని టీబీ ఏరియాలో గజపాడ యువజన సంఘం ఆధ్వర్యంలో గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. బుధవారం సాయంత్రం బద్దరి కొప్పల్ల నుంచి బీజేఎస్సీ సర్కిల్ మీదుగా వినాయకుని విగ్రహం ఊరేగింపు మొదలైంది.
చామరాజ్ నగర్ జీవర్గి జాతీయ రహదారిపై జానపద కళా బృందంతో ర్యాలీగా వెళుతున్న సమయంలో పరిస్థితి చేదాటింది. మండ్య సర్కిల్ తాలూకా ఆఫీస్ సమీపంలో వెళ్లిన తర్వాత మైసూర్ రోడ్ లో సుమారు 200 మీటర్లు దూరం వెళ్లి యూటర్న్ తీసుకొని అక్కడి నుంచి దర్గా వైపు వినాయకుడి విగ్రహం వెళ్తోంది. ఆ సందర్భంలో వినాయకుడి విగ్రహాన్ని ఊరేగిస్తున్న వారిపై ఓ వర్గం వాళ్ళు ఒక్కసారిగా రాళ్లు, గాజు బాటితో దాడి చేశారు. దీంతో కోపాద్రికులైన హిందూ యువకుల బృందం దుండగులపై రాళ్లు రువ్వింది. అదే సమయంలో వినాయకుడి విగ్రహం ఊరేగింపు చేస్తున్న వాళ్ళపై ముస్లిం యువకులు రాళ్లతో దాడి చేశాయి. దీనిపై స్పందించిన హిందూ అనుకూల సంస్థ కార్యకర్తలు కూడా ఘటన స్థలానికి చేరుకొని ఎదురు దాడికి దిగారు. ఈ సంఘటనపై కర్ణాటకలోని హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. కర్ణాటకలోని సిద్ధరామయ్య ప్రభుత్వం హిందువులను అణిచివేయడానికి ప్రయత్నిస్తున్నారని బీజేపీ కూడా ఆరోపించింది.